ఉద్యోగం చేసే చోట మాటి మాటికి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. కుదురుగా కూర్చోలేరు ఆ కుర్చీలో, కుదురుగా కూర్చోలేరు ఆ సీట్లో. చక్కర్లు కొడతా ఉంటారు, చక్కర్లు కొడతారు. టీ అని అంటారు, బయటికి పోతారు. లంచ్ అంటారు, బయటికి పోతారు. స్నాక్స్ అంటారు, బయటికి పోతారు. పని చేస్తారు, బయటికి పోతారు. క్రైస్తవ సంగమా, అది నువ్వు చేయడానికి వీల్లేదు. నువ్వు ఉద్యోగాన్ని చేయడానికి వెళ్ళావు అని అంటే కుదురుగా కుర్చీలో కూర్చో. 8 గంటలు ఉద్యోగం చేస్తావని నమ్మి నీకు జీతం ఇస్తున్నారు. 6 గంటలకు ఇవ్వటల్లా, 4 గంటల సేపటికి నీకు ఇవ్వటల్లా, 8 గంటలు లేక 9 గంటలు ఉద్యోగం చేస్తావనే నమ్మకంతో నీకు ఆ జీతం ఇస్తున్నారు. సగం బయటే ఉన్నావు అనుకో, మరి జీతం ఫుల్గా ఎలా తీసుకుంటావు నువ్వు? అలాగే పరిచర్య చేస్తున్న వారు కూడా ఉదయం 8:30 గంటల నుంచి సాయంత్రం 6 గంటలు లేక 7 గంటలు ఏ సమయం అయితే మీకుందో సంపూర్ణంగా సేవలో ఉంటావని, సంపూర్ణంగా మందిరంలో ఉంటావని చెప్పి నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు. అస్తమాను బయటకు చక్కర్లు కొడతావేమిటి? ఒకసారి ఆలోచించండి. మాటి మాటికి బయటికి పోయేవాళ్ళు, మాటి మాటికి బయటికి వెళ్ళి చక్కర్లు కొట్టేవాళ్ళు, అటు చదువు విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, ఒక ఇల్లాలిగా కావచ్చు, పరిచర్య చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళెవ్వరూ కూడా పనికిరారు, పనికిరారు, ప్రయోజకులు అస్సలు కాలేరు.